జుట్టు రాలటం మొదలైంది అంటే దానికి ప్రధాన కారణం మనలో ఉన్న ఆరోగ్య సమస్యలు. ఆరోగ్యం ఏదన్నా మార్పులు జరగటం మూలాన ఫస్ట్ మనకు నెత్తి మీద ఎఫెక్ట్ అయ్యేది ఏంటంటే తల మీద నుంచి జుట్టు రాలటం మొదలవుద్ది. మనం జుట్టు రాలటం మొదలవ్వగానే మనం ఆ షాంపూ వాడదామా, ఈ షాంపూ వాడదామా, లేకపోతే ఆయిల్ రాద్దామా ఏదో ఆలోచన చేస్తాం. కానీ దీని అన్నిటికీ ప్రధాన కారణం నేను చెప్తాను ఏంటంటే మనకి ఏది రాసినా ఏం చేసినా కానీ జుట్టు సమస్య నుంచి మనం బయటికి పోలేం. దీనికి కారణం ఏంటంటే మనలో ఉన్న ఆ అనారోగ్య సమస్యలను, మనలో ఉత్పన్నమయ్యే అనేక రకాలైన సమస్యలను మనం పరిష్కరించటం ద్వారా మనం మాత్రమే దీన్ని అధిగమించగలం. అంటే మన బాడీలో హీట్ తగ్గించుకోవటం, మంచి నాణ్యమైన ఆహారం తినటం, మంచి నిద్రపోవటం, పొల్యూషన్ లేని వాతావరణంలో సాధ్యమైనంత మట్టుకు ఉండటం, సో సెల్ ఫోన్లకి స్ట్రెస్కి తగ్గించుకోవటం, మంచి నిద్రపోవటం అనేది వీటికి ఈ జుట్టు సమస్యకు ప్రధానమైన మనం చేయవలసిన పనులు. ఇది 50%. ఆ తర్వాత మీరు ఏదన్నా ఆయిల్ వాడితే అది ఎక్కడి వరకు పనిచేస్తుంది, ఎంత మట్టుకు పనిచేస్తుంది. ఇవాళ ప్రధానంగా మీ ముందుకు వచ్చేదంటే.